Hi viewers, Mudraboina channel. ఇప్పటి వరకు మా ఛానల్ని ఆదరించి అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు జరుగుతున్న ఈ సంబరాలు మీ వీడియో చూపిస్తున్నాను. ఇది విజయవాడలోని ముత్యాలంపాడు ఏరియా మధురనగర్ గ్రామస్తుల చుట్టుపక్కల ఉన్న ప్రతి సగరపుత్రులు జరుపుతున్న దుర్గమ్మ ఆ, సంబరాలలో ఇదొక భాగము. మీరు ఈ వీడియోని చూసి వదిలేయకుండా ఈ ఛానల్ను మీరు ఒక్కసారి లైక్ చేసి, షేర్ చేసి, గంట సింబల్ చేయండి. మమ్మల్ని ఎంతగానో ముందుకు నడిపిస్తారని, ఈ ఛానల్ ఆదరిస్తారని మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సగర క్షేత్రియులకు నమో నమామి. సగర దివ్య పుత్రులకు సదా స్మరామి. సగర క్షేత్రియులకు నమో నమామి. సగర దివ్య పుత్రులకు సదా స్మరామి. సగర వంశీయులకు నమో నమామి. సగర మహనీయులకు సదా స్మరామి. మహామగుల కన్నది ఈ సగర జాతి, మహాజ్వలిత చరిత గల భాగ్యోదయ జాతి మన జాతి. సగర క్షేత్రియులకు నమో నమామి. సగర దివ్య పుత్రులకు సదా స్మరామి. అడుగో భగీరథ, అపరముని భగీరథ, వంశ స్థాపనకు తపోదీక్ష వహించే సగర జాతి వంశము అంతరించిపోతుంటే ఆ సగర జాతి ఉద్ధరణకు రుద్రనేత్రుడయ్యేచి సంకల్ప దీక్ష పూని ముందుకు సాగిన ధీరుడు మహావీరుడు కార్యదక్షుడు. జయ హో జయ జయ హో శ్రీ సగర సోదరా, మన హక్కుల సాధనకై కదం తొక్కరా. జయ హో జయ జయ హో శ్రీ సగర సోదరా, మన హక్కుల సాధనకై కదం తొక్కరా. సగరా, ఎందుకు చంకుతున్నావు నీవు? భయమా, పిరికితనమా, అధైర్యమా, అసహనమా అన్నావు సగర. సగర జాతి భవితకు ఐక్యతగా చేయగలిగి పోరాటము చేయాలిరా.
ఊరు వాడ పల్లె జనం ఉప్పెనలా కదలండి, చైతన్యమూర్తులై సాగాలి, సగర సింహ సారథులై వెలగాలి. సగర క్షేత్రీయులకు నమో నమామి, సగర దివ్య పుత్రులకు సదా స్మరామి, సగర వంశీయులకు నమో నమామి, సగర మహనీయులకు సదా స్మరామి. అదిగదిగో అదిగదిగో ఆకాశం అల్లున తెల్లారి వస్తుంది, అదిగో మన సగర దండు జనవాలి, సగర దండు జనవాలి. ఎవడు రానా సగర జాతిని తప్పుబట్టిన తుచ్చుడు, ఎవడు ఎవడా గేలి చేసిన నీచమైన దుష్టుడు, ఓర్పుగా మే వేచి ఉంటే చేత కాదని అనుకుంటే ఎదురు నిలిచే తమ్ములొచ్చిన తమ్ములెవడికి వచ్చరా? సగర జాతి భగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే ఆ దండుకు ఎదురొడ్డి నిలిచితే మాడి మసైపోదురురా. అన్నా ఓ సగరన్నా ఐక్యతగా నడవండి, ఉప్పెనలా కదలి రండి, కెరటంలా ఎగిసి రండి. రామదండు ఒక్కసారి కలిస్తే జై సగరా, జై జై సగరా, జై సగరా, జై జై సగరా, జై జై సగరా అన్నది ఆకాశం. సగర చక్రవర్తి మూల పురుషుడురా, ఇక్ష్వాకు వంశము గలవారమురా, భగీరథుని వంశీయులం మనమేరా, శ్రీరాముని వారసులం మనమేరా. ప్రతి సగర సగర్వంగా తల ఎత్తుకోవాలని భగీరథుడు ప్రయత్నం చేశాడు, దీక్ష చేసి విజయాన్ని సాధించి చూపాడు. జోహార్ జోహార్ అపర భగీరథ, జోహార్ జోహార్ అపర భగీరథ.
ఘనమైన చరిత గలది మన కులమురా, ఘన కీర్తి గాంచినది మన వంశమైతే. కులాన్ని చెప్పుటకు నామోసి ఎందుకు, పరకులము చెప్పుటకు ఉత్సాహము ఎందుకు? సగరా తెలుసుకో సగర క్షేత్రీయులకు నమో నమామి, సగర దివ్య పుత్రులకు సదా స్మరామి. సగర వంశీయులకు నమో నమామి, సగర మహనీయులకు సదా స్మరామి.
పదర పదర పదరా సగర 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 పదర పదర పదరా ఓ సగరా పదర పదర పదరా సగర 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 పదర పదర పదరా ఓ సగరా పదర పదర పదరా ఓ సగరా. నీ ఆశయ సాధనకై నీ లక్ష్యపు ఛేదనకై నీ తమ్ముల ఉషస్సుకై నీ తల్లుల యశస్సుకై నీ హక్కుల రక్షణకై నీ రెక్కల అక్కరకై నీ సంఘపు సారథివై నీ జాతికి దీపికవై పిడికిలి బిగించి పిడుగులాగా దూకరా, అడుగడుగు కదిలించి వ్యాఘ్రమై దూకరా. పిడికిలి బిగించి పిడుగులాగా దూకరా, అడుగడుగు కదిలించి వ్యాఘ్రమై దూకరా. ఒక్క మాటపై ఒక్క పాటపై ఒక్క మాటపై ఒక్క పాటపై పదర పదర పదరా సగర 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 పదర పదర పదరా ఓ సగరా.